Hello everyone, welcome to Groups Adda YouTube channel. This is Riyaz. So AP police department సంబంధించి త్వరలో కానిస్టేబుల్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకి అయితే నోటిఫికేషన్ రానుంది. సో దీనికి సంబంధించి మనకి ఒక మెమోరాండం అనేది రిలీజ్ అయింది. సో ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పోలీస్ యూనిఫామ్ వేసుకోవడం ఒక కళగా ఉంటుంది. సో అలాంటి అభ్యర్థులకైతే సో ఇది సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. సో దానికి సంబంధించి మనకి డీజీపీ ఆఫీస్ నుంచి ఒక మెమోరాండం అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో వాటి డీటెయిల్స్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే సో పోలీస్ డిపార్ట్మెంట్లోని కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ ఉందో, సో కమ్యూనికేషన్లోని SI అండ్ కానిస్టేబుల్కి సంబంధించి age criterion, educational qualification, syllabus ఎలా ఉన్నాయి, సో వాటి గురించి ఎవరెవరు అర్హులు, సో వాటి గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. మనకి Office of the Director General of Police AP Mangalagiri నుంచి 21వ తారీఖున, ఆగస్ట్ 21వ తారీఖున ఈ మెమోరాండం అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో సబ్జెక్ట్గా సో వాళ్ళు ఏం టైప్ చేసి ఉన్నారంటే, so police department vacancy position of police constables and SIs in civil, AR, APSP, PTO and communication SARCPL through direct recruitment information called అని చెప్పి సబ్జెక్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో దీని డీటెయిల్స్ లోకి వెళ్తే, so the officers in the address entry are requested to furnish the vacancy positions in the prescribed proforma including deputation on 31/8/2025 for direct recruitment in the police department to chief office both in a soft copy and signed copy to this mail ID అయితే ఇచ్చారు. ఇమ్మీడియట్ గా అయితే సో ఫ్రెష్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో, సో అలాగే డెప్యూటేషన్ కి సంబంధించిన వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో, సో వెంటనే వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది చీఫ్ ఆఫీస్కి సాఫ్ట్ కాపీ అండ్ సైన్డ్ కాపీలో మెయిల్ అయితే చేయమన్నారు. సో ఇమ్మీడియట్గా అయితే చేయమన్నారు. సో దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్ వచ్చేదానికి ఆస్కారం అయితే బాగా కనిపిస్తుంది. సో త్వరలో అయితే హ్యూజ్ అమౌంట్, సో పెద్ద మొత్తంలో అయితే police constables and sub inspector పోస్టులకు అయితే రానుంది. సో దీనికి సంబంధించి కమ్యూనికేషన్లో డిపార్ట్మెంట్లో ఏవైతే ఉన్నారో SI కానిస్టేబుల్కి ఏజ్ క్రైటీరియన్ గురించి, సిలబస్ ఏంటి అండ్ క్వాలిఫికేషన్స్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకి కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్కి అయితే 28,940 నుంచి 78,910 వరకు శాలరీ అయితే వస్తుంది. సో ఏజ్ లిమిట్స్ వచ్చేసి minimum age 21 years, maximum age 25 years, ఇది జనరల్ కేటగిరీకి. అలాగే కానిస్టేబుల్లో 16,400 నుంచి 49,870 వరకు శాలరీ వస్తుంది. సో ఏజ్ లిమిట్స్ వచ్చేసి minimum age 18 years, maximum age 30 years లోపు జనరల్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి? సో సబ్ ఇన్స్పెక్టర్లో అండ్ కానిస్టేబుల్లో మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి? సో సబ్ ఇన్స్పెక్టర్కి అప్లై చేసుకునే వాళ్ళు కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో సో వాళ్ళకు ఉండాల్సిన అర్హత ఏంటంటే diploma or BTech in electronics and communication or electrical and electronics or computer science or information technology. So వీటిల్లో ఏదో ఒక డిగ్రీ ఉన్న సబ్ ఇన్స్పెక్టర్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇంకోటి లేదా special diploma course in electronics, special diploma course చేసి ఉండాలి ఎలక్ట్రానిక్స్లో, స్పెషలైజేషన్ కంప్యూటర్ ఇంజనీరింగ్ అయి ఉండాలి. సో వీళ్ళు కూడా ఈ పోస్ట్ అప్లై చేయడానికి ఎలిజిబుల్. సో ఇంకోటి special diploma course in electronics with specialization in communication engineering awarded by any state board or technical education. So ఇక్కడ స్పెషలైజేషన్ కంప్యూటర్ ఇంజనీరింగ్ లో చేస్తున్నా eligible and specialization communication engineering లో చేస్తున్నా ఎలిజిబుల్. ఓకేనా? సో ఇది లేదా బిఎస్సి ఎలక్ట్రానిక్స్ చేసి ఉండాలి, 3 ఇయర్స్ డ్యూరేషన్ గా ఉన్న బిఎస్సి ఎలక్ట్రానిక్స్ అయితే చేసి ఉండాలి. సో వీళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. సో నెక్స్ట్ కానిస్టేబుల్కి వద్దాం. సో ఇందులో SSC and must possess industrial training institutional certificate in electronic mechanic or information technology and electronic system maintenance or computer operator and programming assistant or mechanic consumer or electronics or ఎలక్ట్రీషియన్లు చేసి ఉండాలి. సో వీళ్ళైతే కానిస్టేబుల్కి అప్లై చేసుకోవచ్చు. లేదా or 2 years intermediate course with MPC, 2 years intermediate course with MPC or vocational intermediate in electronic engineering technician లో చేసి ఉండాలి. లేదా electrical technician or electrical wiring and servicing of electrical appliances లో ఆఫ్టర్ ఎస్ఎస్సి తర్వాత అయితే ఇవి చేసి ఉండాలి. సో వీళ్ళైతే దీనికి కూడా ఎలిజిబుల్. లేదా హయ్యర్ ఎడ్యుకేషన్, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇప్పుడు higher education qualification than the prescribed one will also be considered for selection, but the candidate must hold the prescribed qualification. So higher education మనం చేస్తున్నా కూడా మనం దానికి ఎలిజిబుల్, బట్ వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ అయితే అయి ఉండాలి. లైక్ మనం ఇప్పుడు ఇంటర్ చేసాము, తర్వాత బీటెక్ చేసాము, సో ఇంటర్ చేసి ఉండాలి, సో బీటెక్ చేసాము, నో ప్రాబ్లం. సో వాళ్ళకి మనం ఎలిజిబుల్ కానిస్టేబుల్ అయితే వేసుకోవచ్చు. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే ఇది. సో నెక్స్ట్ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్కి వస్తే, సో ఇందులో ప్రిలిమినరీ టెస్ట్ అయితే ఉండదు.
ఓకేనా? ప్రిలిమినరీ టెస్ట్ అయితే ఉండదు. సో వాళ్ళకి డైరెక్ట్గా physical efficiency test and physical medical టెస్ట్కి అయితే వాళ్ళు డైరెక్ట్గా అలో చేస్తారు. సో ఎవరైతే మెడికల్ టెస్ట్లు అండ్ ఎఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై అవుతారో సో వాళ్ళు మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే eligible. So physical efficiency test and medical test గురించి నేను ఇంకో వీడియో అయితే చేస్తాను డీటెయిల్గా. సో తర్వాత మెయిన్స్కి అయితే ఇది ఈ పేపర్ ఫార్మాట్స్. సో ఇందులో 3 పేపర్స్ ఉంటాయి. సో మెయిన్స్లో so first one English descriptive నేచర్లో ఉంటుంది. సో డిస్క్రిప్టివ్లో రాయాలి. సో ఇంగ్లీష్ డిస్క్రిప్టివ్లో రాయాలి. సో 100 మార్క్స్. సో వాళ్ళు మన ఇంగ్లీష్ వే మన ఇంగ్లీష్లో ఎలా రాస్తాం, సో విత్ అవైతే చెక్ చేస్తారు. సో ఇంగ్లీష్లో మనం రాసే వే చెక్ చేస్తారు వాళ్ళు. సో వితౌట్ ఎనీ మిస్టేక్స్ లేకుండా మనకి ఇంగ్లీష్లో కనుక నీట్గా రాయగలిగితే సో మనం ఇందులో క్వాలిఫై అయితే అవుతాం. సో పేపర్ 1 వచ్చేసి 100 మార్క్స్కి అండ్ పేపర్ 2 వచ్చేసి అర్థమెటిక్ రీజనింగ్ అనేది ఉంటుంది. సో అందులో కూడా మనకి టెస్ట్ చేస్తారు. సో ఇవి 200 క్వశ్చన్స్ ఉంటాయి. So 100 marks. And paper 3లో వచ్చేసి technical paper, objective in nature, 200 questions ఉంటాయి. టెక్నికల్ పేపర్ అంటే ఇప్పుడు మనకి డిగ్రీ దేని మీద అయితే ఉంటుందో దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఈ పేపర్ 3లో అడగడం జరుగుద్ది. సో 200 క్వశ్చన్స్ అయితే అడుగుతారు. సో 200 మార్క్స్. సో ఇక్కడ ఓసీకి అయితే 40% మినిమం క్వాలిఫైయింగ్, బీసీస్కి అయితే 35%, 30% for SC ST and ex service మెన్కి. So constable exam ప్యాటర్న్లోకి వస్తే సో మనకి కానిస్టేబుల్ అయితే సో ఇందులో అయితే 3 పేపర్స్ అయితే ఉన్నాయి సబ్ ఇన్స్పెక్టర్లో, బట్ కానిస్టేబుల్ అయితే ఓన్లీ 1 పేపరే. సో ఆ 1 పేపర్ ఏంటంటే సో మొత్తం technical paper, objective in nature, ఆబ్జెక్టివ్లో ఉంటుంది. సో టెక్నికల్ పేపర్ అంటే నీ డిగ్రీ దేంట్లో అయితే ఉందో ఆ డిగ్రీకి సంబంధించిన, సో వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రైబ్డ్ డిగ్రీ ఏదైతే ఉందో ఆ డిగ్రీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇందులో అడగడం జరుగుద్ది. సో ఇక్కడ 200 మార్క్స్, 200 క్వశ్చన్స్. సో ఇందులో కూడా మనకి ఓసీకి అయితే 40% క్వాలిఫైయింగ్ మార్క్స్, 35% ఫర్ బీసీకి, 30% ఫర్ ఎస్సీ ఎస్టీకి. సో మనకి పేపర్ ప్యాటర్న్ వచ్చేసి ఎస్ఐ కానిస్టేబుల్కి ఇది. సో నెక్స్ట్ సిలబస్ అయితే చూద్దాం. సో మనకి సబ్ ఇన్స్పెక్టర్ కమ్యూనికేషన్స్లో సిలబస్ వచ్చేసి మనకి ఏమేమి ఉంటాయంటే, so paper 1 English descriptive test మనం చెప్పుకున్నాం. సో పేపర్ 2 అర్థమెటిక్ టెస్ట్ చెప్పుకున్నాం. సో నెక్స్ట్ పేపర్ 3 వచ్చేసి టెక్నికల్ పేపర్, అందులో 200 క్వశ్చన్స్ అయితే ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసి materials and components, physical electronics, electron devices and ICs, network theory, electromagnetic theory, electronic measurement and instrumentation, so power electronics, analog electronics, digital electronic circuits, communication systems and antennas, microwave engineering, computer engineering, microprocessors, television engineering, radars and landing systems, control systems, telephone systems, so multiplexing and multiple access techniques. So ఇవైతే దీంట్లో ఈ సబ్ ఇన్స్పెక్టర్ కమ్యూనికేషన్ సంబంధించిన సిలబస్, సో అలాగే కానిస్టేబుల్కి సంబంధించిన సిలబస్ కూడా చూద్దాం. ఇందులో ఎలక్ట్రికల్ ఉంటుంది. సో ఎలక్ట్రికల్ సంబంధించిన ఏసీ ఇండ్యూస్డ్ ఫారడేస్ లాస్ మీద, Fleming's right hand rule, left hand rule and మనకి RMS values, Kirchhoff laws, basic electricals మీద నుంచి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. So electronics and radios, so different FET transistors, FET, bipolar junction, LC circuits, different types of AC circuits, full wave rectifier, bridge rectifier, class A, class B, push pull voltage amplifier, వీటి మీద నుంచి అయితే ఇందులో క్వశ్చన్స్ అడుగుతారు. So basic of computer, so computer basics, MS Word, Excel, PowerPoint presentation గురించి fundamentals and computer architecture, so mother board గురించి, so LAN, different types of basics of networks గురించి అయితే ఇందులో టెస్ట్ చేయడం జరుగుద్ది. So fourth one telephone system. So దీనికి సంబంధించిన GSM and CDMA phone system, telephonic ఇన్స్ట్రుమెంట్స్కి సంబంధించి అయితే ఇందులో క్వశ్చన్స్ అడగడం జరుగుద్ది. సో దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్లోని కమ్యూనికేషన్కి సంబంధించి SI అండ్ CONSTABLE గురించి మనం ఎలిజిబిలిటీ, పేపర్, సిలబస్ అయితే చూసాం. సో ఎవరైతే బీటెక్ కూడా చేస్తుంటారో, ఇన్ ఎలక్ట్రికల్ అండ్ ఈసీలో చేస్తుంటారో వాళ్ళకైతే సువర్ణ అవకాశం. సో దీనికైతే ఈజీగా వాళ్ళు క్రాక్ చేయొచ్చు. సో అందరైతే ఎవరైతే దానికి సంబంధించిన ప్రిస్క్రిప్డ్ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళు అందరైతే దీనికి అప్లై చేసుకోండి. త్వరగా అయితే ప్రిపేర్ అవ్వండి, లేట్ చేసుకోవద్దు. వన్స్ నోటిఫికేషన్ వస్తే మనకి టైం అయితే సరిపోదు. సో ఇప్పటి నుంచే మీరు మంచి గవర్నమెంట్ జాబ్ బాగా వెల్ సెటిల్ అవ్వాలంటే సో ఇప్పటి నుంచే మీరు వెల్ ప్రిపేర్ అయితే అవ్వండి. సో ఇవి మంచి జాబ్స్, కంప్యూటర్ దగ్గర ఉండే జాబ్స్, కంప్యూటర్లో వర్క్ చేసే జాబ్స్, సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సో మన Groups Adda online అకాడమీలో అయితే మన క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి త్వరలో. సో అందరూ కూడా ఎన్రోల్ అవ్వండి. సో మన Groups Adda online academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ చేయండి. All the best, thank you.